నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం హుకుంపేట మండల కార్యదర్శిని. బూర్జ పంచాయతీ సుల్లిపకని గ్రామంలో డోలి మోతతో తరలిస్తున్నటువంటి పేషెంట్ మార్గాంత మార్గంలో చనిపోయింది. చాలా దురదృష్టకరం. ప్రభుత్వాలు గిరిజన ప్రాంతంలో రహదారి సౌకర్యం కల్పిస్తున్నాం, డోలిమోతలు నివారణే మా ధ్యేయమని చెప్పేసి కుటుంబ కూటమి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ అది ఆచరణ సాధ్యం ఎక్కడ కనిపించలేదని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వం తక్షణమే మారుమూల శిఖరాగ్ర గ్రామాలకి తార్ రోడ్డు మంజూరు చేసి డోలిమోతల నుంచి నివారించి ప్రాణ నష్టాన్ని అరికట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గిరిజన సంఘం ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు సుల్లిపకని గ్రామానికి పదిహేనేళ్ల పాప అకస్మాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయింది. తక్షణమే అంబులెన్స్కి ఫోన్ చేస్తే అది మూడున్నర గంటలకి కాక అక్కడి నుంచి మాకు ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సరిగదా అంబులెన్స్ ఇక్కడ రావడానికి సరైన రహదారి లేదు, మా గ్రామానికి రాదు. ఏదైతే సుల్లిపకని గ్రామం నుంచి ఆరు కిలోమీటర్లు మధ్యవలస గ్రామానికి తీసుకువెళ్తే తప్ప వాహనానికి తీసుకువెళ్ళే పరిస్థితి ఇక్కడ లేదు. కాబట్టి సిలిపకని గ్రామం, అలాగే కొండాయపాడు, ఎకసల్తంగి, దిగసల్తంగి సుమారు ఆరేడు గ్రామాలు ఉన్నాయి. ఈ ప్రాంతానికి రోడ్డు లేక అక్కడ గ్రామ అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు, దవాఖానకు వెళ్ళలేకపోతున్నారు, వైద్య సదుపాయాలకు దూరం అవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే ఆయా గ్రామాలకి తారు రోడ్డు సదుపాయం కల్పించి ప్రాణాపాయాల నుంచి వాళ్ళని కాపాడాల్సిందిగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
ఫోటోని వీడియో.
జ్యోతి కుటుంబానికి ప్రభుత్వం తక్షణమే పది లక్షల రూపాయలు ఇవ్వాలని, బేషరతుగా వారి కుటుంబానికి ఆదుకోవాలని సందర్భంగా తెలుస్తున్నాం. ఇది ప్రభుత్వ హత్య కారణంగానే ప్రభుత్వమే దీనికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మా గ్రామము చిలుపకని, బూర్జ పంచాయతీ, గుప్పట మండలం. మరి మా పాపకి సడన్గా మరి ఇలాగ జరిగింది. నా కూతురు, మరి నాకు తెలీదు. నేను కూడా పాపకి మరి అనంతగిరి వెళ్ళి ఉండను. మరి సడన్గా చచ్చిపోయిన తర్వాత మూడు గంటలకి, రెండు గంటలకి మేము ఫోన్ చేసాము. ఫోన్ ఫోన్ చేసిన తర్వాత కూడా మరి అంబులెన్స్ మరి వస్తుంది అని చెప్పారు. కానీ అంబులెన్స్ కూడా ఇంకా మరి ఆ టైంకి మరి ఫోన్ చేస్తే కూడా రాలేదు. కానీ మరి ఇంచుమించు సిల్లుబొక్క నుంచి మధ్య వలస ఆరు కిలోమీటర్లు తీసుకెళ్ళాం.
నా పేరు మధ్య నాగేశ్వరరావు సార్. మాది సులిపకని గ్రామం. నిన్న జరిగిన సంఘటన, చిట్టం జ్యోతి అన్న అమ్మాయి, పదిహేను పాప స్పీడ్స్ వచ్చి పడిపోయింది. అంబులెన్స్కి మూడు గంటలకు ఫోన్ చేస్తే అంబులెన్స్ రావడానికి మూడు గంటలు పట్టింది. పరిస్థితి బాగలేక మాది మూల చాలా నాన్ లోకలు మూల గ్రామము.
ఇది ఇక్కడ పైలో ఉంది. హలో,
అలాగే మూడు గంటలు ఫోన్ చేస్తే మేడం ఏమో అంబులెన్స్కి ఫోన్ చేసింది వన్ ఎయిట్కి.
ఉండు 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 వస్తాను. ఇక్కడ వీళ్ళతో మాట్లాడుతున్నాను.
ఫోన్ చేస్తే బండి మూడు గంటలు ఫోన్ చేసిన బండి ఆరు పావుకి వచ్చింది.
వాళ్ళ ఊరికి వెళ్తున్నారు కదా, వాళ్ళతో.
అందుకు డోలి మూతలతో కట్టుకొని మోసి ఆరు కిలోమీటర్లు తీసుకెళ్ళాం పంచాయతీ వరకు. తీసుకెళ్ళినప్పటికీ నాలుగు పావుకి పాప చనిపోయింది. రోడ్డు సౌకర్యం బాగలేక చనిపోవడం జరిగింది పాప నిన్న. అందుబాటులో ఏ సౌకర్యం లేదు. గవర్నమెంట్ ఏమీ మాకు స్పందించట్లేదు. దానివల్ల మామూలు గ్రామాలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుచేత పై పై అధికారులు మాకు స్పందించి ఈ సిలిపన్ గ్రామం అనే గ్రామస్తులు చిన్న విన్నపం నా ద్వారా తెలియజేస్తున్నాం.
కిలోమీటర్లు తీసుకెళ్ళాలి హాస్పిటల్కి. అది గవర్నమెంట్ ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మాకు రోడ్డు పరిస్థితి బాగలేదు, రోడ్డు వేయాలనేసి కోరుతున్నాం.
వాళ్తద్రే ఇప్పుడు పడక వాళ్తది పికప్ నడిపితే పిల్లే వాళ్తది పని అక్క వాళ్తది అత్త పడకది వాళ్తది.